నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాస్. మీరు చూస్తున్నటువంటిది పాత మున్సిపాలిటీ పంప్ హౌస్, పాత మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో ఉంది. మరి ఇందుకు సంబంధించి ఈ పంప్ హౌస్కి ఉత్తరం వైపున మరి విద్యుత్ మీటర్ ఉంది. ఇది చూసారా, ఎంత క్రిందగా 2 అడుగుల ఎత్తులో ఉండటం ఎంతవరకు నిర్లక్ష్యమో అర్థమవుతుంది. అంతేకాకుండా వీటి వైర్లు మరి ఒకటి పంప్ హౌస్లోకి, మరొకటి కూరగాయల మార్కెట్లోనికి ఒకటి ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ మీటర్ కార్ నుంచి క్రిందికి మరో 2 పైప్ లైన్లు కూడా ఉన్నాయి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల మరి ప్రక్కనే చెత్త చెదారము, ముళ్ళ కంప ఎండిపోయింది. మరి ప్రమాదవశాత్తు ఎవరైనా అగ్గిపుల్ల అంటిస్తే, విద్యుత్తు ప్రజ్వజిల్లితే, మంటలు వ్యాపిస్తే ఎంతటి ఘోరం జరిగేటువంటి ప్రమాదాలు సంభవిస్తాయి. మళ్ళీ సంభవించేటువంటి అవకాశంలో మరి సంబంధిత అధికారులు ఇప్పటికైనా ఈ విద్యుత్ మీటర్ను కనీసం ఒక 5 అడుగులు పైన ఏర్పాటు చేయవలస్తే బాగుంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఈ యొక్క విద్యుత్ స్తంభానికి ప్రక్కన ఉండేటువంటి కంపను తదితరులను శుభ్రం చేస్తే బాగుంటుందని, లేని పక్షంలో ఇక్కడికే మలా మూత్రం పోయడానికి కూడా స్థానికులు వస్తుంటారని తెలుస్తుంది. అలాంటి వారిలో ఏ సిగరెట్ బీడీ అంటిస్తే కూడా మంటలు వచ్చే ప్రమాదం ఉందని త్వరితగతిన వీటిని తొలగించి శుభ్రపరచాలని చెప్పి మరి పలువురు డిమాండ్ చేస్తున్నారు. సంబంధిత మున్సిపల్ అధికారులు వెంటనే వీటిని చర్యలు తీసుకొని విద్యుత్ తీగలు విద్యుత్ ఘాతానికి అంటుకోకుండా చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.